ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. అయితే బాబా ఈరోజు ఏం చెప్తున్నారో మహావాక్యాలు మనం తెలుసుకుందాము. బాబా ఏమంటున్నారంటే, స్వయం అప్పుగా అంటే శక్తిహీనంగా ఖాళీగా ఉన్నవారికి కర్మయోగం యొక్క శక్తి ఇవ్వండి. ఏదో ఒకటి మీ ఖాతా నుండి వారి ఖాతాలోకి జమ చేస్తే ఆ అప్పు నుండి ముక్తి అవుతారు. ఇంత సమయం ఏదైతే డైరెక్ట్ బాబాకి వారసులయ్యి సర్వశక్తులు వారసత్వం జమ చేసుకున్నారో ఆ జమ చేసుకున్న ఖాతా నుండి విశాల హృదయంతో దానం చేయండి అని బాబా అంటున్నారు. బాబా నుండి మనం సర్వశక్తులని తీసుకున్నాం కదా, జమ చేసుకున్నాం కదా, అది మీరు విశాల హృదయంతో దానం చేయండి అంటున్నారు బాబా. అప్పుడే మనసు యొక్క జబ్బుని నయం చేయగలరు. ఎలాగైతే అంతిమ సమయం సమీపంగా వస్తుందో అలాగే సర్వ ఆత్మల భక్తి శక్తి కూడా సమాప్త అవుతుంది. ద్వాపరయుగం నుండి రజోగుణ ఆత్మలలో కూడా దానపుణ్య భక్తి శక్తి తమ ఖాతాలో జమ చేసుకున్నారు. అందువలన తమ శరీర నిర్వహణకు ఏదో ఒక శాంతి సాధనం పొందారు. కానీ ఇప్పుడు తమోగుణ ఆత్మలు ఈ కొద్ది సమయం సుఖం పొందారు మరియు వారు ఆత్మ నిర్వహణ సాధనాల నుండి కూడా ఖాళీ అయిపోయారు. అంటే భక్తి ఫలం కూడా తినేసి ఖాళీ అయిపోయారు. ప్రారబ్ధం అనుభవించేసి ఖాళీ అయిపోయారు. ఇప్పుడు కేవలం నామధారి భక్తి, ఫలస్వరూప భక్తి కాదు. భక్తి యొక్క వృక్షం విస్తారం పొందింది. వృక్షం యొక్క రంగు వెలుగు తప్పకుండా ఉంది. కానీ శక్తిహీనంగా ఉన్న కారణంగా ఫలం లభించటం లేదు అంటున్నారు బాబా. ఎలా అయితే స్థూల వృక్షం పూర్తిగా విస్తారం పొంది శిథిలావస్థకు చేరుకుంటుందో అప్పుడు ఇక ఫలం ఇవ్వదు, కానీ నీడ ఇచ్చేదిగా ఉంటుంది.
అలాగే భక్తి వృక్షం కూడా మనసుని సంతోషం చేసి నీడను తప్పకుండా ఇస్తుంది. గురువుని చేరుకున్నాము, ముక్తి లభించింది. తీర్థయాత్రలు దాన పుణ్యాలు చేశాము, ప్రాప్తి లభించింది. ఇలా మనసుని సంతోషం చేసే నీడ ఇప్పుడు మిగిలి ఉంది అని బాబా అంటున్నారు. తీర్థయాత్రలు చేసాం, మాకు ముక్తి లభించింది, గురువుని చేరుకున్నాం, ముక్తి లభించింది, దాన పుణ్యాలు చేసాం, ప్రాప్తి లభించింది. ఇలా ఈ సంతోషంలో ఉండిపోతారు అని బాబా అంటున్నారు. ఇప్పుడు కాకుండా ఎప్పుడైనా లభిస్తుంది. ఈ నీడలో అమాయక భక్తులు విశ్రాంతి తీసుకుంటున్నారు. మాకు ప్రాప్తి వచ్చేసింది, ముక్తిని పొందేశాము తీర్థయాత్రల వలన, గురువులు కలవడం వలన అని బాబా దాన పుణ్యాలు చేయడం వలన మాకు పూర్తిగా ముక్తి వచ్చేసింది అని ఈ అమాయక భక్తులు ఇలా విశ్రాంతి తీసుకుంటున్నారు అని బాబా అంటున్నారు. కానీ ఫలం లేదు. అందువలన అందరి ఆత్మ నిర్వహణ ఖాతా ఖాళీగా ఉంది. కనుక అటువంటి సమయంలో నిండుగా ఉండి మీ ఆత్మల కర్తవ్యము మీరు జమ చేసుకున్న లెక్కలో అలాంటి ఆత్మలకి ధైర్యం, ఉల్లాసం ఇప్పించాలా? జమ చేసుకున్నారా లేక మీ పట్ల సంపాదించుకొని తినేశారా? బాబా అంటున్నారు. సంపాదించుకొని తినేసేవన వారికి రాజయోగి అనరు కదా. జమ చేసుకుని వాళ్ళకి దానం చేస్తారా, లేదంటే మీరు స్వయం సంపాదించుకుని మీరే తినేసారా? అలా తినేసిన వారికి రాజయోగి అని అన్నారు కదా అని బాబా అంటున్నారు. స్వరాజాధికారి అనరు. రాజు యొక్క ఖజానా సదా నిండుగా ఉంటుంది. ప్రజాపాలన యొక్క బాధ్యత రాజుపై ఉంటుంది. స్వరాజాధికారి అంటే సర్వ ఖజానాలతో నిండుగా ఉంటారు. ఒకవేళ ఖజానా నిండుగా లేకపోతే ఇప్పుడు కూడా ప్రజాయోగులే, రాజయోగులు కాదు అని బాబా అంటున్నారు. సర్వ ఖజానాలతో నిండుగా ఉంటే స్వరాజ్యాధికారులు, లేదంటే ప్రజాయోగులే, రాజయోగులు అయితే కాదు అని అంటున్నారు అనమాట. అందరికి శక్తినివ్వాలి, శాంతినివ్వాలి, ధైర్యాన్ని ఇవ్వాలి, ఉల్లాసాలు ఉత్సాహాలు ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఇవ్వాలి. సర్వ ఖజానాలు ఇతరులకు ఇవ్వాలి, వాళ్ళే రాజయోగులు, స్వరాజ్యాధికారులు అంటున్నారు బాబా. ప్రజలు సంపాదించుకుంటారు మరి తింటారు. సావుకారు ప్రజలు కొద్దిగా జమ చేసుకుంటారు. కానీ రాజు ఖజానాలకి యజమాని కనుక రాజయోగి అంటే స్వరాజ్యాధికారి ఆత్మ.
ఏ ఖజానాలలో జమ ఖాతా ఖాళీ ఉండదు, ఖజానా నిండుగా ఉందా అని మీకు మీరు చూసుకోండి. దాత పిల్లలైన మాకు అందరికి ఇచ్చే భావన ఉందా, లేక మీతోనే నిమగ్నం అయిపోయారా? స్వయం సంపాదించుకొని నిమగ్నం అయిపోయారా? అందరికి ఇచ్చే దాత గుణం ఉందా లేదా బాప్దాదాలాగా అని అంటున్నారు తండ్రిలాగా. ఇప్పుడు సంగమయుగం నుండి ఆత్మిక పాలన సంస్కారం నింపుకున్న వారు భవిష్యత్తులో ప్రజలను పాలన చేసి విశ్వమహారాజుగా అవుతారు. రాజు లేదా ప్రజలు ఈ స్టాంపు లేకపోతే అక్కడ పదవి లభించదు. సంగమయుగం స్టాంపు ఆపేసి ఇక్కడ బాబా ద్వారా బ్రాహ్మణ పరివారం ద్వారా స్టాంపు పడుతుంది. కనుక మిమ్మల్ని మీరు మంచిగా చేసుకోండి, స్టాకు పరిశీలించుకోండి. అలాంటి సమయంలో ఒక్కరు కూడా సంపూర్ణ సంపన్నంలో మోసపోయే విధంగా ఉండకూడదు అని బాబా అంటున్నారు. అన్ని ఖజానాలతో నిండుగా స్టాక్ చేసుకోండి అంటున్నారు. సర్వ ఖజానాలతో పరిశీలించుకోండి, మీలో సర్వ ఖజానాల స్టాక్ ఉందా లేదా అని. లేదు అంటే సంపూర్ణ సంపన్నంలో మోసపోయే విధంగా ఉండకూడదు. ఎలాగైతే స్టాక్ జమ చేసుకున్నారో పెద్ద రాశి ఉంది కానీ చిన్న ఎలుక ఉంటే మొత్తం దాన్ని ఏం చేస్తుంది? అనేక ప్రాప్తులున్నా ఒక అప్రాప్తి మోసం చేస్తుంది కదా. ఈ విధంగా ఒక్క అప్రాప్తి అనేది సంపన్నత అని స్టాంప్ అధికారం అవటంలో మోసం చేస్తుంది. స్మృతి శక్తి ఉంది కానీ ఏదో ఒక గుణం లోపం ఉన్నా పర్వాలేదు అని ఆలోచించకండి. స్మృతి ఉంది, శక్తి ఉంది, కానీ ఏదో ఒక గుణం లోపం ఉందిలే పర్వాలేదులే అని ఆలోచించకండి. స్మృతి శక్తి గొప్పది, మొదటి నెంబరు, ఇది మంచిది. కానీ ఏదైనా ఒక గుణం యొక్క లోపం కూడా సమయానికి పూర్తి పాస్ అవటంలో మోసం చేస్తుంది అని బాబా అంటున్నారు. ఇది చిన్న విషయంగా భావించొద్దు అని బాబా చెప్తున్నారు. సర్వ ఖజానాలతో నిండుగా ఉండి బాబాలాగా దాతగా అయ్యి అందరికీ ఖజానాలన్నీ దానం చేయాలి అని బాబా మురళీలో చెప్పడం జరిగింది ఈరోజు. అందరమే అలాగే చేద్దాము. ఓం శాంతి.